మా పరిస్థితి ఏంది? నేను పోయినా పర్లేదు, నా పిల్లలకు నేను అన్నిటికీ ఓకే ఉన్నా. మిగతా కుటుంబాల పరిస్థితి ఏంది? ఇలా రోడ్డు పడిన పరిస్థితి అనేది డెడ్ లైన్ పెట్టి 6 గంటల లోపు నువ్వు డెడ్ లైన్ పెట్టా, నువ్వు ఎవరయ్యా? 1932లో నిజాం సర్కార్ స్థాపించిన ఆర్టీసీని కార్మికులను ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చిళ్ళు పోయిలు, అందరు చర్చలు విరిచిళ్ళు. ఒకసారి విఫలమైతే మళ్ళీసారి సఫలమయ్యే వరకు నేరుగా ముఖ్యమంత్రి గారే చర్చలకు పిలిచి మాట్లాడిన సందర్భాల్లో ఇవాళ నువ్వు ఎందుకు మాట్లాడవు?
వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో
నీ దగ్గర ఎన్ని తప్పులున్నాయి? ఆర్టీసీ సొమ్ములను ఎందుకు ప్రైవేటీకరణ చేసడానికే మాకు ఇచ్చే రాయితీలు వీళ్ళు ఎక్కడ అడుగుతారో, ఈ స్టూడెంట్ బస్సులు ఎక్కడ, బస్ పాసులు రాయితీలు ఎక్కడ అడుగుతారో. ఇవాళ కార్మికుల ఆర్టీసీ లాస్ లో ఉన్నదని ఎప్పుడు వచ్చిన కొత్తలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కొత్త ఏర్పాటు చేసినప్పుడు, తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ ఆర్టీసీ సంస్థని ఆదుకుంటున్న ఉద్దేశంతో జిహెచ్ఎంసీ సాలిన సంవత్సరానికి 250 కోట్ల రూపాయలు ఈ ఆర్టీసీ సాయం అందజేయాలని జీవో పాస్ చేసిండు అయ్యా. ఇక కొడుకు ఏం చేసిండే అంటే కార్పొరేటర్లు అందరూ పిలిచి ఇదంతా వద్దు, మనకే నేను నిర్వహించే మంత్రిని నాకు నష్టాలు వస్తే నా మంత్రి పదవికి చెడ్డ పేరు వస్తాయనే ఉద్దేశంతో వాళ్ళందరూ మీటింగ్ లో పెట్టేసి మేము ఇయ్యం నాయన అంటే అయ్యో నిర్ధారిస్తాడు, కొడుకు వ్యతిరేకం.
ఇటు మాట్లాడు. కొడుకో బాధ అంటాడు.
వీళ్ళకే ప్రతిపక్షం ఇక్కడ. ఇట్లాంటి కుట్రలు ఎక్కడ లెక్కలు అడుగుతారో, ఎక్కడ వీళ్ళకి అప్పులు తీర్చాలో అనే ఉద్దేశంతో ఇవాళ చర్చలకు నువ్వు పిలుస్తలేవు. అదే భయంతో నువ్వు ఇవాళ చర్చలకు నువ్వు రావట్లేదే.
అదే భయం.
ఎందుకు రావట్లేదు? ఎవరో త్రిసభ్య కమిటీలు పెట్టినావు, వాడేమంటాడు 26 డిమాండ్లకు మంత్రి కేసీఆర్ సానుకూలంగా ఇస్తా అంటాడు, మీరు స్ట్రైక్ కాలాప్ చేయంటాడు. ఈ మొండి మాటలు, ఈ దొంగ మాటలు ఇవన్నీ కేసీఆర్ ఎవరు నమ్మాలి? ఇవాళ కూడా మధ్యాహ్నం కేశవరావు గారు కూడా అదే ముచ్చట చెప్తాడు, నువ్వు డైరెక్ట్ చర్చలకు రావయ్యా, మా కష్టాలేందో, మాకు ఇచ్చే బాకీలేందో మాకు నువ్వు ఇయ్యి, మాకు ప్రభుత్వంలో విలీనం చేయకు, నీ బస్సు వాళ్ళతో అవసరం లేదు, నీ రాయితీలు అవసరం లేదు, ఏదో అవసరం లేదు, మా ఆస్తుల మీద నీకు ఎలాంటి హక్కు లేదు, సంతకం మా మేము నడుపుకుంటాం. ఇలా సోడేసిపల్లి బస్సు ఒక పొద్దున ఒక ట్రిప్, సాయంత్రం ఒక ట్రిప్ నడుస్తుంది. ఎవరి కోసం నడుస్తుంది? మీ విద్యార్థుల కోసం, మన పిల్లల కోసం నడుస్తుంది.
అవును.
మరి అది ఎందుకు నడవాలి? ఈ వ్యాపార సంస్థ కాదు. ట్యాక్సీలు ఎందుకు వేస్తావు, వ్యాట్లు ఎందుకు వేస్తావు? నువ్వు ఎవరి కోసం ఇస్తావు? నీ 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 యొక్క గౌరవాని కోసం నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. ఆ గౌరవాని కోసం ఇచ్చినప్పుడు నువ్వు మా రైతులు మాకు పడాయి, మేము ఎందుకు లాస్లో ఉంటాం? మా ఆస్తులను అన్నింటినీ లీజులకు.